అందరికీ నమస్కారం. ఇది నేను మామూలుగా వాకింగ్ చేసే ఇంతకుముందు చూపించినట్టు వాకింగ్ చేసుకుంటూ ఇదంతా ప్రదేశంలో వస్తే ఇక్కడ చింత చెట్లు ఉన్నాయి చూడండి. ఈ చింత చెట్లు మరి చింత పండు కూడా అంటే దీని చింత చిగురు, చింత ఆకు ఇవన్నీ కూడా ఇస్తుంటాయి. అలాంటి మరి చింత చెట్లు <clears throat> బావుల దగ్గర అంటే పొలాల మధ్యలో లేకుండా రైతులు మామూలు కొట్టివేస్తున్నారు. ఎందుకంటే చూడండి ఈడ ఎంత చింతపండు అంత ఎంత రాలి మామూలు ఇవన్నీ కోతులు, ఇవన్నీ ఈ సమస్యకు కారణం ముఖ్యమైనది కోతులు. ఇలా మొత్తం కోతులన్నీ ఎక్కడికక్కడ బాగా మొత్తం తినేసి ఎంత గందరగోళంగా చేసాయో చూడండి. ఆ విధంగా ఎప్పుడు కూడా మరి ఈ చింత చెట్లకు ఉన్న చింతపండు రైతులు కానీ ఈ పెంచుకున్న చింత చెట్టు ఎవరైతే ఆ ఓనర్కు ఏమాత్రం కూడా ఏది ఈ దక్కకుండా చేయడం వల్ల రైతులు ఇవి వృధా. మరి దీనివల్ల పక్కనే మీకు పంట పొలాలు కూడా ఉన్నాయి, ఈ పంట పొలాలను కూడా నాశనం చేస్తున్నాయి అని చెప్పేసి మామూలుగా ఈ చింత చెట్లను కొట్టేయడం అనేది మరి జరుగుతుంది. కాబట్టి ఇదంతా కూడా చూడండి, ఇక్కడ అక్కడ ఒక చింత చెట్టు ఉంది, ఇంకా అక్కడ కూడా మీకు ఇంతకుముందు చూపించినట్టు మామిడి చెట్టు, తోటలు, ఇవన్నీ గుట్టలు, చెట్ల ప్రదేశము. కాబట్టి ఈ పర్యావరణాన్ని ఒకప్పుడు ఎన్నో సంవత్సరాలుగా పెంచుకున్న ఈ చెట్లను మరి చాలామంది రైతులు మా బావి దగ్గర మా సొంత కూడా ఈ కోతులు చాలా ఇబ్బంది చేస్తున్నాయి అని చెప్పి చెట్టు ఎక్కినాయి అంటే ఇక కోతులు కిందికి దిగవు. దానివల్ల ఏం చేస్తుందంటే మళ్ళీ రైతు వెళ్ళిన తర్వాత అవి దిగి మరి వరి పంట కానీ ఇంకేమైనా మెట్ట పంటలు అయితే వేసుకునే పరిస్థితి అయితే లేదు. దానివల్ల చాలా విధాలుగా మరి రేపు ఆరోగ్య ఆహార సంక్షోభాలు కూడా భవిష్యత్తులో ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకంటే కోతుల సమస్య, కోతుల జనాభా పెరుగుతూ ఉంది. కానీ మరి ఈ పర్యావరణానికి చాలా హాని అయితే జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంటి దగ్గర కూడా ఇండ్ల మీద కనీసం పిల్లలు ఆడుకునే పరిస్థితి లేదు, కంటి మీద కునుకు లేకుండా ఎప్పుడు కూడా మరి పట్టణాలలో, గ్రామాలలో, ఇండ్ల మధ్యలో, తర్వాత బడులల్లో, పాఠశాలల్లో కూడా కోతులు అయితే చాలా విపరీతంగా మొత్తం మీద పిల్లలు టాయిలెట్ పోకుండా చదువుకోకుండా నిరంతరం ఎప్పుడైనా సెలవు వచ్చిందంటే మొత్తం కోతులు ఆ బడిలో ఉన్న చెట్లనన్నీ కూడా ప్రతి పాఠశాలలో మరి చెట్లు అయితే ఉన్నాయి, ఆ చెట్లను కూడా విపరీతంగా మరి వాటి మీదనే పడుకోవడం, వాటి నుంచి మలమూత్రాలు విసర్జించడం, అవంతా గ్రౌండ్ అంతా చాలా గలీజ్గా చేయడం, అలా పాఠశాలలో విద్యార్థులకు చదువులకు ఇబ్బంది, రైతులకు ఎంతోమంది రైతులను కూడా నేను కలవడం జరిగింది. ఇక్కడ నేను వాకింగ్ చేస్తుంటాను, ఈ రైతులు కూడా అనేక బాధలు అయితే పడుతుంటారు. ఇక్కడ చూడండి, ఈ వరి చేనులు కానీ ఈ ఇలాంటి చింత చెట్లు మరి పెంచుకునే వాళ్ళు చాలా తక్కువ. మరి ఇక్కడ ఇక్కడ ఉన్న రైతులను అయితే అభినందించవచ్చు. ఇంత ఓల్డ్ మరి వీళ్ళు ఎన్నడూ కూడా ఈ చింతపండు వాళ్ళకు తినే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే ఎప్పుడు చూసినా ఆ కోతులు వాటిని కింద మొత్తం ఇంతకుముందు చూపించినట్టు ఎక్కడికక్కడ ఈ చెట్లు ఎక్కి అవి తినడము, దాన్ని రాలిపోయడము, అవి తినే తక్కువ రాల్పడం ఎక్కువ. కానీ మరి ఈ రైతులైతే మరి ఆ చింత చెట్లను అయితే అలానే ఉంచుకున్నారు. మరి వీళ్ళని అభినందించాల్సిందే. ఇంకా కూడా మరి మెట్ట పంటలు అయితే వేసే పరిస్థితి లేదు సార్ అని చెప్పి ఈ వరి పంటనే అందరూ రైతులు కూడా వేస్తున్నారు. కొంత కొంత సరే కోతులు ఈ వరి పంటను తక్కువగా నాశనం చేస్తే మెట్ట పంటలు అయితే మాత్రం అసలు ఉంచే పరిస్థితి లేదు సార్. కాబట్టి మేము ఈ వరి పంట వైపు మలుతున్నామని చెప్తున్నారు. మరి ఈ కాలంలో మరి వరి పంటను కూడా కోతులు ఈ మధ్య చాలా ఇబ్బందులు అయితే చేస్తున్నాయి. మీరు ఇవన్నీ కూడా చూడొచ్చు. అక్కడ ఇది దగ్గరలో అంటే భువనగిరి ఫోర్ట్ కూడా మీకు కనబడుతుంది. అంటే ఈ భువనగిరి దగ్గరలోనే ఉన్న ఈ మామూలుగా ఈ ప్రదేశము అంటే ఇక్కడ రైతులు ఇంకా కూడా మరి రియల్ ఎస్టేట్ వాటికి ఇంకా మామూలుగా అమ్ముకోకుండానే ఇంకా రైతులు వ్యవసాయం అయితే చేస్తున్నారు. వీళ్ళని అభినందించాల్సిందే. ఈ విధంగా చాలామంది రైతులు ఇక్కడైతే కష్టపడుతుంటారు. మరి నేనైతే నిరంతరం వీళ్ళతోటే ఇక్కడ వాకింగ్లో తిరుగుతుంటాను. కాకుంటే ఒక చింతపండు చూడండి, ఇక్కడ ఈ చింత చెట్టు చాలా చింతపండు ఉంది. అంటే ఇది న్యాచురల్గా ఈ ఏ చె ఈ చెట్టుకు మందు ఏమి వేయకుండా మామూలుగా కాసే చింతపండు. కానీ వీటిని మనం తెంపుకొని తినే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇక కోతులు బా దాదాపుగా వాటిని ఇష్టం ఉన్నట్టు తెంపేయడము, ఇంకేదో చేయడం, చాలా తక్కువ చింతపండు మాత్రమే మనకు అందుతుంది. అసలు ముదిరాజులు ఈ చింతపండు తెంపి మామూలుగా ఆ ప్రజలకు అమ్మేవాళ్ళు. కానీ ఈనాటి కాలంలో ఈ కోతుల సమస్యతోటి ఆ ముదిరాజులు కానీ ఇంకెవరైనా కానీ ఆ చెట్లను పట్టుకొని అప్పుడు ఆ చెట్ల కావాలండి ఏదో మామూలుగా వేరే వాళ్ళు తెంపుకోకుండా వాళ్ళు కావాలండేది. కానీ ఈ కోతులు తెంపుకోకుండా కావాలి ఉండాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరు ఉండే పరిస్థితి లేదు. కాబట్టి ఎవరు కూడా ఏ మెట్ట పంటలు కానీ లేకపోతే ఏ తోటలు కానీ ఇలాంటి చెట్లను కానీ పెంచుకునే పరిస్థితి అయితే లేదు. దానివల్ల అనేక నష్టాలు జరుగుతున్నాయి. కాబట్టి దాదాపు ప్రభుత్వం ఈ దానిపైన ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే రేపు భవిష్యత్తులో ఆర్థిక, ఆహార, పర్యావరణ అన్ని సంక్షోభాలకు కూడా ఇవి కారణమవుతున్నాయి. ఇవి ఇవి చే కోతులను చేపట్టి చెట్లను, ఇంటి ముంగడ ఉన్న చెట్లను కూడా కొట్టేస్తున్నారు. కాబట్టి దీనిపైన ఖచ్చితమైన కార్యాచరణ అయితే రూపొందించాలి. ఎందుకంటే ఇది ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళు చేసేది కాదు. ఖచ్చితంగా ఒక ఊర్లో నుంచి కోతులను తరిమితే మరి ఇంకొక ఊర్లో కూడా మళ్ళీ స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఇది రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఒకేసారి మరి చేయాల్సిన పని. కాబట్టి మరి ప్రభుత్వాలు కూడా భవిష్యత్తులో ఖచ్చితంగా దీనిపై ఆలోచించాలని, దీనికి అనేక స సలహాలు సూచనలు ఎంతోమంది మరి తీసుకొని, అంటే దీనికి చాలామంది సలహాలు సూచనలు ఈ సమస్య పరిష్కారానికి ఏదైనా ఒక వర్క్షాప్ లాంటివి పెట్టి మరి ఎలా చేస్తే బాగుంటుంది, అవి మామూలుగా అవి జంతువులకు హాని కలగకుండానే వాటికి ఇబ్బంది కలగకుండానే మరి ఈ సమస్య నుంచి మనం ఎలా కాపాడుకోవాలి, ఈ సమస్యను ఎలా బయటపడాలి, ఇవన్నీ మరి ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఆ కోణంలో నేను కూడా అనేక సూచనలు చేయడం జరిగింది. మరి పాట కూడా రాయడం జరిగింది. అడవులన్నీ అంతరించిపోయే, కోతులన్నీ ఊళ్ళకు పోయి, పండ్లు కూరగాయలు పంటలన్నీ నాశనమాయే, పేద రైతుల బతుకులు చిన్న భిన్నమాయే, అడవులన్నీ అంతరించిపోయే, కోతులన్నీ ఊళ్ళకు పోయే, పండ్ల చెట్లకున్న పిందెలను పసపస కొరికే, కూరగాయల మొక్కలు కూకటి వేళ్ళతో పీకే, పెంకుటిళ్లను పీకి పందిరే వేసే, పేదోళ్ళందరి గుండెల్లో కుంపటై కూర్చుండే, అడవులన్నీ అంతరించిపోయే, కోతులన్నీ ఊళ్ళకు పోయే, పండ్లు కూరగాయలు పంటలన్నీ నాశనమాయే పేద రైతుల బతుకులు చిన్న భిన్నమాయే అంటూ మరి ఈ అడవుల అంతం ఆపేట అడవుల అంతం ఆపేటట్లు అందరూ చెట్లను పెంచేటట్లు ఆలోచించాలి అధికారంలో పెద్దలు, ఆవేదన తీర్చాలి ఆచరణతో అధికారులు, అడవులన్నీ అంతరించిపోయే కోతులన్నీ ఊళ్ళకు పోయి అంటూ మరి పాట కూడా రాయడం జరిగింది. తర్వాత అలాంటి గుట్టలు మామూలుగా ఇప్పుడు అక్కడ వరుసగా గుట్టలు ఉన్నాయి చూడండి మీరు అక్కడ. అలాంటి గుట్టలున్న ప్రదేశాన్ని మామూలుగా రియల్ ఎస్టేట్ అవి దాన్ని వాటిని పర్యావరణాన్ని అంటే ఆ గుట్టలపైన అనేక జీవజాతులు ఉంటాయి కాబట్టి మరి ఎక్కడో ఒక చోట జిల్లా జిల్లాకు ఒక అటవీ ప్రాంతాన్ని గుర్తించి మరి ఆ గుట్టలున్న ప్రదేశంలో మరి ఈ కోతుల సంరక్షణ కేంద్రాలు ఏర్పాటు చేసి అక్కడ కొన్ని కుటుంబాలకు ఈ కోతులను బట్టే కుటుంబాలు కానీ కొన్ని కుటుంబాలకు మనకు జీవనోపాధి కల్పించి అక్కడ చుట్టూ అంటే ఫెన్సింగ్ ఏర్పాటు చేయించి అక్కడే ఆ ప్ర ఆ కుటుంబాలు <clears throat> చెట్లను పెంచేటట్టు మరి అక్కడ ఒక పర్యావరణ ఈకో ఫ్రెండ్లీ పార్క్ లాగా మరి ఆ పర్యావరణాన్ని పూర్తిగా ఆ వాతావరణాన్ని ఆ ప్రదేశాన్ని ఆ గుట్టల ప్రదేశాన్ని కాపాడుకుంటూనే ఈ కోతుల సంరక్షణ కేంద్రం అక్కడే చాలా కొన్ని కుటుంబాలకు మరి ఉపాధి కల్పించి అక్కడ స్కూలు, హాస్పిటల్ అవన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేసి మరి అక్కడ హాస్పిటల్లో మరి డాక్టర్లను నియమించి ఈ కోతులకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయడం ద్వారా కొంతవరకు ఈ కోతుల సమస్యను మనం తగ్గించవచ్చు. మరి అలా ఖచ్చితంగా జిల్లాకు ఒక పెద్ద అటవీ ప్రాంతాన్ని కానీ ఈ గుట్టలు ఉన్న అడవి ప్రాంతాన్ని తీసుకొని ఆ అడవిలో మరి మామూలుగా ఆ ప్రజలు పండ్ల చెట్లను ఆ కోతులకు అవసరమయ్యే చెట్లను మరి పెంచేటట్టుగా మరి ఖచ్చితంగా ఇలాంటి చాలా సూచనలు ఉన్నాయి. తర్వాత ప్రభుత్వాలకు ప్రజలు కూడా ఈ కోతుల సమస్యకు ఒక్కొక్క కోతికి మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు అయినా ఇచ్చి ఈ సమస్య తగ్గించమని చెప్పి ఇంటింటికే మరి వసూలు చేస్తున్న పరిస్థితి. మామూలుగా మరి ప్రజలకు నుంచి మరి ప్రజలు ఎంత ఇబ్బందులలో ఉన్నారనేది దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఈ ప్రజల నుంచి కూడా కొంత అమౌంట్ అంటే గ్రామ పంచాయతీ నుంచి కూడా ఏ గ్రామ పంచాయతీ అయితే కొంత అమౌంట్ ఇస్తుందో ఆ అమౌంట్ కూడా కొంత బేరీజ్ వేసుకొని దాన్ని బట్టి మరి ఎండిఓ వాళ్ళ స్థాయిలో ఎవరు ఏ ఊరు నుంచి కోతులను ముందుగా పట్టుకపోవాలి అలా దాన్ని ఒక మొత్తం మీద ఏదో ఒక ప్లాన్ అయితే ఆలోచించి ఆ ప్లాన్ ద్వారా ఈ కోతుల సమస్యను అయితే తగ్గించాలనేది మరి అందరూ కోరుతున్న విషయం. దాదాపు ప్రజలందరూ కూడా ఈ సమ ఈ విషయంలో అంటే కోతులను చంపాలి, కోతులను ఏదో చేయాలి. మామూలుగా గ్రామాలలో మరి కుక్కలను అయితే చాలా వరకు సర్పంచ్ వాళ్ళ స్థాయిలో మామూలుగా ఈ విషయం పెట్టి చంపడము, ఇంజక్షన్ ఇచ్చి చంపడం ఇలా చేస్తుంటారు. అంటే కోతుల జనాభాలో మరి కోతులు మనకు దైవ స్వరూపంగా భావిస్తారు కాబట్టి ప్రజలు మరి అలాంటి చంపడం అనేది ఎవరి ఆలోచన కూడా ఉండదు కాబట్టి ఎవరు కూడా చేయాల్సిన అలాంటి ఆలోచన ఎవరికి కూడా రాదు కాబట్టి వాటిని కేవలం మరి సంరక్షణ కేంద్రాలలో మరి ఏర్పాటు చేసి అక్కడే వాటికి కుటుంబ నియంత్రణ, వాటికి కావాల్సిన పండ్లు పలారాలు అందేటట్టుగా మరి చూసి మరి ఆ విధంగా దానికి సంబంధించిన వివిధ డోనర్స్ నుంచి కూడా కొంత ఈ కోతుల సంరక్షణ కేంద్రం కోసం ఫండ్ కూడా కలెక్ట్ చేసినట్టయితే ప్రతి గ్రామం నుంచి ఎంత ఇస్తే అంత, తర్వాత అలాగే వివిధ మరి డోనర్స్ చాలామంది ఉంటారు. అలాంటి డోనర్స్ నుంచి మరి నాలాంటి వాళ్ళు కూడా నేను కొంత ఇవ్వడానికి కూడా మరి ఇలాంటి కార్యక్రమం చేస్తే ప్రతి జిల్లాలో కానీ చేస్తే మరి కొంత అమౌంట్ ఇవ్వడానికి కూడా మేము కూడా సిద్ధం. కాబట్టి అలాంటి అందరూ కూడా చాలామంది ముందుకు వస్తారు. ఎందుకంటే ఇది పర్యావరణానికి కూడా ఇబ్బంది కలిగించే సమస్య కాబట్టి దాదాపు ప్రభుత్వం దీని విషయంలో మరి ఆలోచించాలి. అధికారులు కూడా అందరూ కూడా ఈ కోణంలో మరి స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా ఈ సమస్య భవిష్యత్తులో పెరగకుండా మరి చూడాలనేది మాత్రం విజ్ఞప్తి చేస్తూ, ఓకే, ఇది ఈరోజు వీడియో. మరి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.